మరి జిల్లా ఉత్తమ ఉపాధ్యాయుడు అవార్డు గ్రహీత, నాకు తెలిసి కాంపిటేటివ్కి వచ్చినప్పటి నుంచి కూడా మన సత్యారావు గారు, అలాగే ఇంకో సత్యారావు గారు, మన సోషల్ సత్యారావు గారు అంటే ఇప్పుడు ఇతను జాగ్రఫీ సత్యారావు గారు. మన ఇన్స్టిట్యూట్ నుంచి ఎప్పుడు కూడా 2014 నుంచి కూడా జాగ్రఫీ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఫ్యాకల్టీగా కొనసాగుతూ ఉన్నారు. అలాగే డిఎస్సిలోకి వచ్చేసరికి GK legend sir, GK faculty GK Satyarao గారు నాకు పేరు. మరి గత సంవత్సరం అతని సేవలు గుర్తిస్తూ విశాఖపట్నం కలెక్టరేట్ నుంచి జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు వచ్చి ఉపాధ్యాయ దినోత్సవం కూడా మనకి ఈరోజు ఆ రోజు హాజరు కాలేకపోయారు. మరి ఈ సభాముఖంగా అందరూ కూడా మరి ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు పొందిన సత్యారావు గారి క్లాసును మనం వినడం ఎంత అదృష్టమో మీరు ఒకసారి చూడండి. ఇప్పుడు క్లాసులు అందరూ వింటున్నారు కనుక మరి మన విద్యార్థులను ఉద్దేశించి వారి యొక్క జీవితాలు మరింత ముందుకు వెళ్ళాలని ఉద్దేశించి కొన్ని సలహాలు, అదేవిధంగా కొన్ని సూచనలు చేయవలసిందిగా సార్ని కోరుకుంటున్నాం. Thank you sir, welcome to RS Reddy institute.
సభాయ నమః. ఇక్కడికి ఆహ్వానించినటువంటి మా బ్రదరు రెడ్డి శ్రీనివాసరికి నా యొక్క నమస్సుమాంజలి. అలాగే మా గురు సమానులు, ఆయనకి ఏకలవ్య శిష్యుడిని, మా గురువు గారు ఇక్కడే ఉన్నారు. ఆయనకి శిష్యులు లేని వాళ్ళు ఎవరు ఉండరు. ఎందుకంటే ఒకే ఒక విషయం, మాకు ఇంటర్మీడియట్ అయిన తర్వాత ఇటువంటి కాంపిటేటివ్ ఏదో ఉద్యోగం సాధించాలంటే కనిపించిన ఏకైక పేరు ఏంటంటే Vijetha coaching centre, Uma Maheshwar notes, ఈ రెండు మాత్రమే. ఎందుకంటే అది కాంపిటేటివ్ ప్రపంచంలో హిస్టరీ ఆ విద్యార్థులకి ఒక బైబిల్ లాంటి బుక్ని అప్పుడే రూపకల్పన చేశారు. ఎంతవరకు దాన్ని అప్డేట్ చేయాల్సినటువంటి నెసెసిటీ కూడా లేనటువంటి అద్భుతమైన బుక్ని అందించిన మాస్టర్కి నమస్సమాంజలి సార్. ఎందుకంటే మీ బుక్ ఇప్పటికీ తరతరాలు తిరుగుతున్నట్టు అది అలాగా కొనసాగుతుంది. డిజిటలైజేషన్ చేసేయండి సార్, అది చాలా అద్భుతమైన పుస్తకం అనమాట. అది ఉంటే చాలు, ఇంకే నోట్స్ సేనయ్య అక్కర్లేదు, జోగేశ్వరరావు అక్కర్లేదు, జోగినాయుడు అక్కర్లేదు, లేదా ఎదరెదర ఏది అక్కర్లేదు, whatever it may be. అలాగే ఇక్కడ సార్తో నాకు పెద్ద పరిచయం లేదు, కానీ సార్ గురించి ఇప్పుడు మన మాసేద్దరు విన్నాను, వెలమల శ్రీనివాసరావుకి, ఆయన సార్కి కూడా నా యొక్క నమస్సుమాంజలి అండి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి కలాం ఇన్స్టిట్యూట్ డైరెక్టర్ సార్కి కూడా నా యొక్క నమస్సుమాంజలి. అలాగే నా తోటి ఫ్యాకల్టీ సార్స్ అందరికీ కూడా నా యొక్క ప్రత్యేక అభినందనలు సార్. మీ అందరి ముందు మాట్లాడమంటే ఈ అవకాశం రావడం నాకు చాలా గొప్పగా ఫీల్ అవుతున్నాను. వాస్తవంగా చెప్పాలంటే నేను ఒక DSC top rank, first rank social assistant సాధించాను సార్. అప్పటి నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నాను. వితౌట్ డిగ్రీ కాకముందు నుంచి కాంపిటేటివ్ వరల్డ్లో జీకే కోచింగ్ సెంటర్ రన్ చేసుకుంటూ ఒక రకంగా శ్రీనివాసర్ కూడా మన జీకే నోట్స్ చదివే డిఎస్సి సాధించారు. అలాగే ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది. అయితే నాకు ఆ పేరు శనగం సత్యారావు అని జీకే సత్యారావుగా మార్చేసిందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన సంస్థ గురించి మనం మాట్లాడుకుందాం, ఇది అమూల్యమైన సమయం కాబట్టి.
ఫస్ట్ మీ అందరికీ కూడా హార్ట్లీ కంగ్రాచులేషన్స్ అండి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలోనే అనేక కాంపిటేటివ్ సంస్థలు, విశ్వవిఖ్యాతి చెందినటువంటి సంస్థలు ఆవిర్భించి ఉన్నప్పటికీ కూడా వాటన్నిటినీ కూడా తలదన్ని ఈరోజు ఒక గిన్నిస్ బుక్ రికార్డ్ లాంటి అద్భుతమైనటువంటి విజయం సాధించినటువంటి RS Reddy ఇన్స్టిట్యూట్కి ప్రత్యేకమైన అభినందనలు సార్. ఎందుకంటే ఒక సంస్థ ఒక పోస్ట్ సంపాదిస్తే 10 సార్లు దాన్ని చూపిస్తుంటారు. గ్రూప్ 2 పలానా డిటిఓ సాధించారు, లేదా మున్సిపల్ కమిషనర్ సాధించారని చెప్పేసి అదే ఫోటోని పెట్టుకొని కొన్ని సంవత్సరాలు బతికేసిన సంస్థలు చాలా ఉన్నాయి సార్. కానీ ఇక్కడ ఏంటంటే సీన్ మాస్టర్ యొక్క ప్రత్యేకత ఏంటంటే మీ అందరికి నాకంటే బాగా మీకు తెలిసి ఉండాలి. మాస్టారు జస్ట్ ఆడియో క్లాసులు పెట్టేసి వదిలి వీడియో క్లాసులు పెట్టేసి వినుకోండి నాకు డబ్బులు వస్తాయనే ఆలోచన ఏమో ఉన్నట్టు పర్సన్ అయితే కాదు. ఎందుకంటే ఈరోజు కోర్సులు చూస్తే 10,000, 15,000, 20,000, 25,000 ఆన్లైన్ కోర్సులు చూస్తే. మాస్టర్ పెట్టేది 2,000, 1000 రూపాయలు కూడా ఏంటి ఇన్స్టాల్మెంట్ 1000 రూపాయలు కూడా పెట్టినటువంటి సందర్భాలు మనం ఆ రోజు చూడొచ్చు. ఎందుకంటే ఇప్పటికీ ఉందంటే అమ్మ నాయన చాలా ఆశ్చర్యం వేస్తుంది, ఏంటి ఎంత కోర్సు అందిస్తున్నారు, ఎంత ఎక్విప్మెంట్ రన్ చేస్తున్నారు, ఎంతమంది అద్భుతమైన ఫ్యాకల్టీ రన్ చేస్తున్నారు, 1000 రూపాయల కోర్సు పెట్టి కూడా రన్ చేస్తున్నారు. ఆయన యొక్క మోటో ఒకటే, సేవా తత్పరత, మీ అందరికి ఉద్యోగాలు సాధించడం. ఈ 63, 64 మా సారు 66 పోస్టులు, అందులో మా శిష్యులు కూడా ఉన్నారండి. ఈ 66 పోస్టులు సాధించడం అనేది ఇప్పుడే కాదు, ఎప్పుడైనా బ్రేక్ చేస్తే మరలా RS Reddy institute మాత్రమే బ్రేక్ చేస్తుంది. మనం అనకూడదు కానీ అదర్ సంస్థలు ఏవి కూడా దాన్ని టచ్ చేసే రికార్డు కూడా క్రియేట్ చేయలేమని చెప్పేసి మీ అందరికీ నేను ఆన్లైన్ వేదికగానే ఛాలెంజ్ విసురుతున్నాను సార్. ఎందుకంటే ఈ కృషిలో మీరు అనుకోవచ్చు ఆ సంస్థ క్లాసులు చెప్పి వచ్చేస్తే ఏంటని, సంస్థ క్లాసులు చెప్పబట్టే మీకు ఉద్యోగాలు వచ్చాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు చెప్పనా, క్లాస్ పెట్టేసి వెళ్ళిపోలేదు మాసారు. నువ్వు చదువుతున్నావా లేదా, లేసేవా లేదా, ఎన్ని గంటలు చదవాలి, నీకు ఎప్పుడు మోటివేషన్ కావాల్సినప్పుడు అందిస్తూ, నువ్వు తినాలా చదవాలా అనేది కూడా ఆయనే చెప్తూ మిమ్మల్ని ఎప్పుడు ఇన్స్పైర్ చేస్తూ ఉన్నారు. ఆయన వీడియోలో ఒకసారి చూడండి ప్రతి ఒక్కరు కూడా. మీరు చాలామందికి ఏంటి మ్యాథ్స్ తినేస్తున్నారు ఏంటి అనుకుంటారు, తినేయడం కాదు, ఆయన లక్ష్యం ఒకటే, శిఖరాన్ని తాకాలి అంటే మనం చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎలా మనల్ని అనుకున్న అనవసరం. మనం అనేటువంటి కాన్సెప్ట్ అనేది ఆ 100 మందిలో ఒక్కడ చేరినా సరే నేను సక్సెస్ అవుతాననే కాన్సెప్ట్తో మాసారు ముందుకు వచ్చారండి. చాలా అద్భుతమైనటువంటి నేచర్ కలిగిన వ్యక్తి, ఆ ఎటు చీమకు కూడా హాంప కల్పించినటువంటి వ్యక్తి ఈరోజు మన విద్యా ప్రపంచంలో ఒక ప్రపంచంగా కొనసాగుతున్నందుకు కూడా మనందరూ కూడా గర్వపడాలి సార్. క్లాస్ చెప్పేసి వదిలేసినంత వరకు ఆయన ఇది కాదండి, క్లాస్ చెప్పిన తర్వాత విద్యార్థి చదివాడా లేదా, స్మార్ట్ నోట్స్ అని చెప్పేసి, నెక్స్ట్ డిజిటల్ నోట్స్లు అని చెప్పేసి, అదే క్లాస్ రివైజన్ చేసి, ఇంకోటండి ఏదో ఆ మార్కెట్లో ఉన్న అప్లికేషన్స్ బుక్స్ ఏవో పబ్లికేషన్స్ తీసుకుని వాటిలో ఉన్న కీ పాయింట్స్ మాత్రమే ఆ చెప్పేసిన సంస్థలు కాదు ఇది.
సపరేట్గా అకాడమిక్ ఓరియంటేషన్ టెక్స్ట్ బుక్ క్లాసులు సపరేట్గా ఎక్కడా వెళ్ళలేదు. ఇది ఏదైనా క్లాస్ చెప్తే ఫర్ జాగ్రఫీ అన్నాం అనుకోండి, భారతదేశ భౌతిక అమెరికా, దానికి సంబంధించి ఎక్కడ మ్యాటర్ అని అక్కడే చెప్తాం అనుకుంటాం మనం. కానీ అకాడమీ, ఇంటర్మీడియట్, డిగ్రీ, ఎన్సీఈఆర్టీ ఇవన్నీ గ్యాదర్ చేసి ఒక్కసారి, అలాగే ఎకనామిక్స్ క్లాసులు ఒక ఏం చెప్తున్నా బ్రదర్ అంటే ఓన్లీ అకాడమిక్ క్లాసులు ఫస్ట్ రన్ చేస్తున్నాం, నెక్స్ట్ సర్వే స్టార్ట్ చేస్తాము, నెక్స్ట్ బడ్జెట్ వస్తుంది, బడ్జెట్ స్టార్ట్ చేస్తాం. ఇలా సపరేట్గా అరటిపండు ఒలిసి పెట్టినట్టు క్లాసులు చెప్పే సార్స్, మామూలు మాటలు చెప్పే సార్స్ చాలామంది కనిపిస్తారండి. ఇలాంటి సార్స్ ఎక్కడైనా మీరు చూసి ఉంటారా? ఎస్, నేను చూస్తాను ఎప్పుడు కూడా. నేను సాధించే చిన్న జస్ట్ స్కూల్ అసిస్టెంట్ పోస్టే కానీ నాకు టీచింగ్ ఫ్యాషన్ అనమాట. నాకు ఆఫీసర్ అయిపోవాలనో లేకపోతే ఏదేదో ప్రపంచం ఏలేద్దో అనే కళ్ళు అయితే లేవు. నలుగురు పిల్లలకి నలుగురి మధ్య క్లాస్ చెప్పడం నాకు చాలా అదృష్టం. చాణక్య ఐఏఎస్ స్టడీ సర్కిల్ వైజాగ్, మా సార్ మీరు కూడా వచ్చారు కదా, వైజాగ్లో Chanakya IAS study circle, Rangaraja IAS study circle, ఇంకా మీద అన్ని సంస్థల్లో కూడా చిన్నవాడినైనా నా సర్వీసులు కూడా తీసుకోవడం జరిగింది. ఉత్తరాంధ్రలో డిజాస్టర్ మేనేజ్మెంట్ చెప్పే ఏకైక ఫ్యాకల్టీ సత్యారావు మాస్టర్ మాత్రమే. అది ఆ బుక్ను చూసి దగ్గరికి వెళ్ళడానికి ఇష్టపడారు, మెటీరియల్ ఇచ్చేసేవారు. కానీ దాన్ని ఫస్ట్ శ్రీశ్రీ శ్రీనివాసరావు ఎంటర్ చేశారు. తర్వాత మన గురువు ఎవరు, మన గురువు కూడా గురువు అనుకోవడమే, ఎందుకంటే ఈ ప్రపంచంలో తీసుకొచ్చి మీ అంద ముందు నిలబెట్టినందుకు శ్రీనివాస్ సార్, అది నువ్వే చెప్పగలవు చెప్పాలని చెప్పేసి ఆఫ్లైన్ బ్యాచెస్ చాలా ఎక్కువ చెప్పాం మనం. ఈ ఆన్లైన్ బ్యాచ్కి నేను వేరే వేరే ప్రాంతంలో ఉండడం వల్ల రాలేకపోయాం కానీ, సో అలాంటి ఉపాధ్యాయులు మీకు అందరికీ అందిస్తున్నారు సార్. శ్రీనివాస్ సార్ యొక్క ప్రత్యేకత ఏంటంటే విద్యార్థి అనేవాడు, మాస్టర్ చెప్పారు మనం 30-40 అందిస్తున్నాం, కానీ విద్యార్థి అనేది 20% కష్టపడితే శ్రీనివాస్ సార్ కష్టం ఎంత అంటే 80% ఉంటుందండి. ఎలా చెప్పండి, మీకు కావాల్సిన ప్రతిదీ కూడా ఏ కాన్సెప్ట్ చదవాలి, రేపు ఏటి చదవాలి, దేని మీద ఎగ్జామ్ పెట్టాలి, దాని మెటీరియల్ కూడా ముందుగానే ప్రొవైడ్ చేసి అద్భుతమైనటువంటి మీకోసం ఒక లైబ్రరీ ఏర్పాటు చేశారండి మాస్టర్. హిస్టరీ బుక్స్ ఒక గ్యాలరీలో ఉంటాయి, జాగ్రఫీ బుక్స్ ఒక గ్యాలరీలో ఉంటాయి, పాలిటీ బుక్స్ ఒక గ్యాలరీలో ఉంటాయి. అన్నీ చదువుతారు, అన్నీ కూడా అండర్లైన్ చేస్తారు. ఆ కీ పాయింట్స్ అన్నీ కూడా మళ్ళీ ఆ సార్స్ కూడా అవైలబుల్గా అందిస్తారండి. అంటే మక్కువ అనమాట, ఇష్టం ఆయనకి. ఈరోజు మీ విజయాన్ని చూసి మాస్టర్ అయితే చాలా చాలా ఆనందపడ్డారండి. ఆయనతో పాటు పోన్లేరా బాబు, చాలా రోజులకి ఒక మంచి ఫేస్ నీలో చూడగలుగుతున్నాము, నువ్వు కష్టపడినటువంటి కష్టానికి ప్రతిఫలమే ఈరోజు ఈ 66 మంది గ్రూప్ 1 గ్రూప్ 2 ఎంప్లాయీస్ అని చెప్పేసి తెలియజేయడం చాలా గర్వంగా అనిపిస్తుందండి. మీ అందరికీ ఒకటేనండి, మీరందరికీ కూడా మాకు ఆఫీసర్లు ఇప్పుడు సొసైటీలో కాబట్టి మీకు సార్స్ అందరూ చెప్పారు కదా, నేను చెప్పేది ఒకటే, మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని నమ్ముకోండి, నిజాయితీగా వ్యవహరించండి. మీరు మీరు ఏ రంగంలో ఉన్నారో ఆ రంగంలో అత్యున్నతమైన కీర్తి ప్రతిష్టలు పొందడానికి ప్రయత్నం చేయండి. Poorest of the poor peoples ఉంటారు, వాళ్ళని మీరు రిసీవ్ చేసుకొని వాళ్ళు సర్వీస్ చేయడానికి ప్రయత్నం చేస్తే చాలు. అంతకంటే గొప్ప అవకాశం ఇంకొకటి ఈ జన్మలో మనకి రాదు. సార్ ఇంకొక అంశం కూడా చాలా అద్భుతమైన పాయింట్ చెప్పారు. ఇక్కడతో మేము ఎలాగ స్కూల్ అసిస్టెంట్ సెటిల్ అయిపోయి అదే హ్యాపీ, మరి ఇంకా అది ఆంధ్ర ఐఏఎస్ అనేవారు అప్పుడు అందరూ, ఇదే గొప్ప, మరి ఇక్కడ నుంచి బయటకు వెళ్ళకూడదని చెప్పేసి ఫిక్స్ అయిపోయాం మేము. అలాంటి స్కూల్ అసిస్టెంట్ పోస్టులో మేము అయిపోయాం. కానీ సార్ మీకు మంచి గైడెన్స్ చెప్పారు. మీరు ఉన్నదటువంటి గ్రూప్ 2 సాధించాం, ఇంకేటి లేదనుకోకూడదు. గ్రూప్ 2లోనే హయ్యర్ క్యాడర్స్, అలాగే గ్రూప్ 1లోనూ బెస్ట్ క్యాడర్స్, సివిల్ సర్వెంట్స్, ఇలాంటి వాటికి మీరు అందరూ కూడా you are deserve it. ఎందుకంటే అవి సాధించగలిగారంటే ఏంటి, మీకు అంత సామర్థ్యం ఉంది కాబట్టి అవి వచ్చాయి. ఇంకా మరి కొంచెం ఎఫర్ట్ పెడితే మాసేని బాలైతే ఇంకా అద్భుతమైనటువంటి ఆ రిజల్ట్ మీరు సాధిస్తారు. మీకు మరొక విషయం చెప్పాలి, గ్రూప్ 1కి మాసేరు మంచి అద్భుతమైన కోర్స్ స్టార్ట్ చేశారండి. చాలామంది ఏంటనుకుంటారంటే ఆ సంస్థ ఈ సంస్థ అని ఏం అక్కర్లేదండి. ప్రతి ఒక్క లెసన్కి అద్భుతమైనటువంటి మెటీరియల్ గ్యాదర్ చేసి అది ఆయన సాటిస్ఫై అవ్వకపోతే మళ్ళీ పక్కన పెట్టి మళ్ళీ కొత్తగా రూపకల్పన చేసి essay writing type question and answers అనే వాటిని రూపకల్పన చేసి మనకి ప్రస్తుతం కొత్త కోర్సు కూడా అందుబాటులోకి తీసుకొచ్చారు సార్. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు చదవాలనుకుంటే సార్ పెట్టే ఈ 5,000 2,000 ఫీజులే కదా, ఇలాంటి ఫీజు మీరైతే అడగక్కరే లేదు, ఇచ్చేస్తారు ఆయన. సో వాటిని నేర్చుకొని మీరు ఇంకా ఉన్నతమైన స్థితికి వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినట్టు ఈ పెద్దలందరి మధ్య మాట్లాడే అవకాశం కల్పించినందుకు వీళ్ళందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ thank you for all.